జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఈరోజు చరిత్రలో మార్చి 21 ప్రపంచ అటవీ దినోత్సవం. అటవీ దినోత్సవం అంటే అడవులను కాపాడుకోవడానికి నిర్వహిస్తారు. ఐక్యరాజ్యసమితి యునెస్కో నవంబర్ 28న అటవీ దినోత్సవ తీర్మానం చేస్తే, 2012లో నవంబర్ 28న తీర్మానం చేయబడ్డది. ఆ తీర్మానాన్ని ఆమోదిస్తూ ఐక్యరాజ్య సమితి 2013 నుంచి ప్రపంచ అటవీ దినోత్సవం నిర్వహించబడుతుంది. దీని యొక్క ప్రాధాన్యత ఏమిటంటే, రాబో తరాలకు అడవులను ఎట్లా కాపాడుకోవాలనేదే ప్రధాన అంశము. ఎందుకంటే అడవులు ఉంటేనే మనకు ప్రకృతిలో సమతుల్యత ఉంటుంది, వర్షాలు పడతాయి, అటవీ సంపద మనకు లభ్యమవుతుంది. ప్రస్తుతం మానవులు ఏం చేస్తున్నారంటే అడవులను నరికి కాంక్రీట్ నగరాలు నిర్మిస్తున్నారు. అడవులను నరకడం వల్ల పర్యావరణంలో ఉష్ణోగ్రతలు పెరిగి ఆ ప్రకృతి సమతుల్యత లోపిస్తుంది. మీకు తెలుసు, అట్లాంటిక్ మహాసముద్రంలో అవన్నీ మంచు కరిగి ఉష్ణోగ్రతలు పెరిగి ప్రపంచానికే ప్రళయం రావచ్చు. కనుక మనకు పర్యావరణ విద్యలో కూడా మీకు అడవుల ప్రాధాన్యత వస్తుంది. హై స్కూల్లో పర్యావరణ విద్య ఉంది. పర్యావరణంలో అడవులను, చెట్లను నాటండి, ప్రకృతిని కాపాడండి అని కూడా మనకు నినాదాలు నిర్వహించుకుంటాం. అంటే పచ్చదనం, వాతావరణం ఇవన్నీ ప్రకృతిలో మనం అడవులను నిర్మూలిస్తే, అడవులను నరికితే సమతుల్యత లోపించి ప్రకృతికి ఇబ్బంది అయినప్పుడు మానవ జీవితానికి, అంటే మానవ జీవితం మనుగడకు ఇబ్బంది అవుతుంది. కనుక మీరు భవిష్యత్తులో అడవులను పెంచడానికి, మొక్కలను నాటడానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.